Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వినాయక చవితి రోజు వ్లాగ్ అన్నమాట. ఇలా బాల్కనీ అయితే బాగా మోపింగ్ పెట్టేసుకొని ముగ్గులు అక్కడక్కడ ముగ్గులు పెట్టేసుకున్నాను. ఎప్పుడు పెడతాను, ఎవ్రీడే పెడతాను, కానీ ఈరోజు పండగ కదా, అన్నిటి దగ్గర ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. చాక్ పీస్తోనే పెట్టుకున్నాను. మాకు బియ్య పిండితో అది పెడితే ఉండదండి, గాలికి ఎగిరిపోద్ది. అందుకు చాక్ పీస్తో అయితే అలా పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడైతే ప్రసాదం రెడీ చేసుకుంటున్నాను దేవుడి కోసం. ఉండ్రాలు అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది మీకు షేర్ చేస్తున్నాను. అందరూ ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను అనేది మీకు షేర్ చేస్తున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నాను. గ్లాస్ పిండికి, అంటే ఉండ్రాలు మనం ప్రిపేర్ చేస్తాం కదా, ఆ ఉండ్రాలు అనమాట, బాల్స్ చేస్తాం వాటికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గ్లాస్ పిండికి అన్నమాట పావు గ్లాసు షుగర్ వేసుకున్నాను. అంటే ఒక టూ త్రీ స్పూన్స్ చాలు షుగర్ వేసుకుంటాం. అది బాగా కరిగే వరకు కలిపేసుకుంటాం. ఇలా మరుగుతుంటుంది కదా, అలాంటప్పుడు పిండి రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది వేసేసుకోవడమే. గ్లాస్ పిండి అదిగో ఆ గ్లాస్తో మాట నేను వేస్తున్నాను. మీరు ఏ గ్లాస్తోనైనా వేసుకోవచ్చు, నేను అది గ్లాస్ కొలత పెట్టుకొని చేసుకుంటాను అనమాట. బాగా పట్టుకర పట్టుకొని గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే డ్రై అయిపోద్ది కదా మనకి, వాటర్ తక్కువ, ఇది ఇది మనకు ఒక దోలాగా ప్రిపేర్ అయిపోతుంది. అలాగా కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది కొంచెం వే గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితోనే బాగా మెదిపేసి మెదిపేసి మనం ఉండలు చేసుకోవాలి అన్నమాట. ఇది పిల్లల చేత కూడా ఒక రెండేసి నేను చేయిస్తాను అనమాట. పిల్లలు కూడా చేస్తే మంచిది, అందుకని పిల్లల చేత కూడా చేయిస్తాను. నేను కొంచెం ఎక్కువ చేసి వాళ్ళిద్దరికీ ఒక్కొక్క రెండేసి ఇస్తాను అనమాట. చేస్తే మంచిది, ఇది పిల్లల పూజ అంటారు కదా. ఇలా బాగా మెదిపేసుకుంటున్నాను. చిన్న ఉండలు చేయాలి. ఫస్ట్ కొంచెం పెద్ద పెద్దవి చేశాను, తర్వాత లేదు ఇంకొంచెం చిన్నవి చేద్దామని చెప్పి మళ్ళీ కొంచెం సైజ్ తగ్గించి ఇలాగ చేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవడమే.
ఇలాగా ఉండలు అయితే చేసేసుకున్నాం నేను, పిల్లలు అందరూ. ఇవి కొంచెం పెద్దవైపోయాయి, తర్వాత మళ్ళీ చిన్నవి చేశానండి. అయితే ఇది ఇడ్లీ కుక్కర్ ఉంది కదా నా దగ్గర, కుడుములు ఇడ్లీ అన్నీ పెట్టిన కుక్కర్, దానిలో స్టీమింగ్ అయితే పెట్టుకుంటాను నేను. చాలామంది ఇలాగైతే చెయ్యరు. ఇలా స్టీమింగ్ పెట్టడం బట్టి ఏంటంటే మనకు ఆ ఉండలు విడిపోకుండా ఉంటాయి. ఒక టెన్ మినిట్స్ స్టీమింగ్ పెట్టుకున్న తర్వాత ఆ ఉండలు కొంచెం గట్టి పడతాయి. పడిన తర్వాత అది మనం పక్కన తీసి పెట్టేసుకుంటే మనం డైరెక్ట్గా అదిలో వేస్తాం కదా, వేసేటప్పుడు అది విడిపోకుండా చాలా బాగా వస్తాయి. కొంతమంది పచ్చిగా అలాగే అంటే ఉండలు చేసి అలాగే వేసేస్తారు. అలా వేయడం బట్టి ఏంటంటే దీనిలో ఉడు ఆదిలో ఉడుకుతున్నప్పుడే అది విడిపోతుంటాయి.
దాని లోపలంతా విడిపోయి ముద్ద ముద్దలాగా అయిపోతుంటుంది. అలా కాకుండా ఇలా స్టీమ్ పెడితే మనకు ఉండలు చాలా బాగా అవుతాయి. ఎంతమంది ఇలా చేస్తారో అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు ఉండ్రాలు చేసినా ఇలాగే చేస్తాను అనమాట. తర్వాత ఇప్పుడు ఆర్ది కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి ఏంటంటే ఒక గ్లాస్ పిండికి టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. టూ టు త్రీ గ్లాసెస్, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, టూ టు త్రీ వేసుకున్నాను అనమాట. తర్వాత షుగర్ కూడా వేసుకుంటున్నాను. షుగర్ ఒక హాఫ్ గ్లాస్ టు ఒక గ్లాస్ దగ్గర వేసుకున్నాను. నాకు కాజా ప్రకారం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. మేము కొంచెం తీపి తక్కువ తింటాం, తీపి ఎక్కువ తిన్న వాళ్ళైతే గ్లాస్ వేసుకుంటే అయిపోతుంది అనమాట. అయితే గ్లాస్ పిండికి గ్లాస్ షుగర్ వేసుకుంటే సరిపోద్ది. మేము కొంచెం తీపి తక్కువ తింటాం కాబట్టి కొంచెం తగ్గించాను. ఆ షుగర్ వేసిన తర్వాత ఆ షుగర్ బాగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు వేసుకుంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. మా ఇంట్లో మా కొడుకైతే ఖుషి అయితే అస్సలు ఇలాచీ స్మెల్ పడదు, వాడు తినమాట. అందుకని నేను వేయలేదు. ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తే చాలా బాగుంటుంది స్మెల్ అయితే. ఇలాచీ పౌడరు తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేయచ్చు. నేను కొబ్బరి ముక్కలు అది ఏమీ వేయలేదు, ఓన్లీ షుగర్ వేసుకొని ఆ పిండి వాటర్ కలుపుకొని వేసుకుంటాము. వాటర్ కలిపి ఇలా వేయడం బట్టి ఏంటంటే మనకు ఉండలు కట్టకుండా వస్తుంది. ఇది మటుకు వాటర్ కలుపుకో వాటర్ కలుపుకొని వేసుకుంటాం అన్నమాట. ఇలాగా కొంచెం దగ్గరికి అయ్యే వరకు కలిపేసుకొని ఇందాకలా చేసాం కదా ఉండ్రాలు స్టీమ్ పెట్టుకున్నాం కదా, అవి దీనిలో వేసేసుకోవడమే. ఒక్క టూ త్రీ మినిట్స్లో మనకు అయిపోద్ది. చాలా తొందరగా అయిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎలా చేస్తారు ఉండ్రాలు చెప్పండి. నేనైతే ఇలాగే ఫస్ట్ నుంచి ఇలాగే చేయడం అన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా. ఇలాగా ఇలాగా చేసుకుంటాం. గార్లిక్ అయితే నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా పులిహార చేస్తాను. పులిహార ఇప్పుడే కలిపేసి ఉంచేస్తే నైట్ డిన్నర్కి అయిపోతుంది కదా అని చెప్పేసి, అంటే పులిపది పట్టు ఉంటుంది కదా, అందుకని పులిహార కూడా కలుపుకోవడానికి అన్నం పెట్టి దానిలోనే పసుపు వేసి అటు అన్నం అవుతుంది రైస్ కుక్కర్లో. ఈరోజంతా బా చాలా టైర్డ్ అనిపించిందండి. నిన్న మార్కెట్ అది వెళ్ళొచ్చి ఇంకా ఈ నైటు పన్నెండు గంటల వరకు అన్నమాట ఆ దేవుడి దగ్గర డెకరేషన్ అది చేసింది పాప. అలా కాసుకొని ఉన్నాను. మరి అది చేసేటప్పుడు నాకు వీడియో తీయడానికి అవ్వలేదు.
అక్కడ హాల్లో అయితే బాగా డెకరేషన్, అంటే బాగా కాదు కొంచెం డెకరేషన్ చేసింది. దానికోసం కొంచెం పూల దండలు అది కొన్నామన్నమాట. వస్తున్నప్పుడు మార్కెట్ మార్కెట్ అది చేసుకుని వస్తే టెన్ అయిపోయింది. తర్వాత తినేసాక ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకొని ఇవన్నీ క్లీన్ చేసుకుని ఎక్కడిదక్కడ పెట్టుకొని పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. మార్నింగ్ లేచేసరికి ఇంకా అన్నీ ఒకటి ఒకటి చేసేసరికి ఇంకా అలాగ అయిపోయింది అనమాట. ఆ ఉండ్రాలు వేసాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవడమే. పూజ అయితే చేస్తానండి. ఇదిగోటి ఇలాగైతే డెకరేషన్ చేసింది. నేను దేవుడు పెట్టక ముందు చూపించవలసింది కానీ అవలేదు, అటు బిజీ బిజీ అయిపోయింది. అవి అయితే ప్లాస్టిక్ పువ్వులు అన్నమాట, మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా అవి దండలు, అవి తెచ్చాము నిన్న షాప్ నుంచి. అవి అయితే అలా పెట్టాం. తర్వాత మనం ఎక్కడైనా వాడుకోవచ్చు. అలాగైతే డెకరేషన్ చేసి పూజ కూడా అయిపోయింది, దండం పెట్టేసుకున్నాం. తర్వాత ఇలాగ ఉర్లిలాగా పెట్టాను వినాయకుడి దగ్గర. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మళ్ళీ అలా కొంచెం పువ్వులు అది మార్చి పెట్టుకున్నాను. తర్వాత ఈ కార్నర్లో ఇలా రాధాకృష్ణుడు పెట్టాను, అక్కడ ఒక ఉర్లి పెట్టాను అనమాట. ఇప్పుడు ఎంతమంది హోమ్ డెకరేషన్ చేస్తున్నారు కదా, వాళ్ళు ఎన్ని ఉర్లి అవి ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో నాకు బాగా నచ్చి నేను పెట్టాను, పెట్టుకుందాం పండగ కదా అని చెప్పి అలాగా వీధిలో ఒకటి అలా పెట్టుకున్నాను. పెట్టడం బట్టి పాజిటివ్గా అనిపిస్తుంది, ఇంటికి పాజిటివ్ కూడా వస్తుంది కదా, అందుకని అలా పెట్టాను. ఇదిగోటి ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఈ బ్లౌజ్కి ఈ శారీ బాగా సెట్ అయింది కదండి, చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. నా ఫేస్ అయితే ఎలాగుంది చూస్తున్నారా, తెల్లవారంతా అలా వంటగదిలో చేసి చేసి చేసేసరికి నాకు ఫేస్ బాగా ఇదైపోయింది. ఈ గారెలు నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను, అందుకు లాస్ట్లో అది ఇలా క్లిప్ పెట్టాను అనమాట. అయినా నేను చాలాసార్లు గారెలు వేసినప్పుడు అది మీకు వీడియో పెడుతుంటాను కదండి, మీ అందరికీ తెలుసు నేను ఎలా చేస్తాను అనేది. ఇదిగో ఇన్ని గారెలు అయితే చేశాను. ఉల్లిపాయ, కొంచెం అల్లం, కొంచెం కొత్తిమీర అన్నీ వేసుకొని ఇలాగైతే గారెలు అయితే చేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఉండ్రాలు, తర్వాత ఈ గారెలు అన్నమాట. ఇప్పుడు ఈ గారెలు తినేస్తాం. అసలు మార్నింగే కొంచెం ఇంటి దగ్గర వినాయకుడు అది పెట్టారు, వెళ్దాం అనుకున్నాను కానీ నాకు మరి కాళ్ళు అది బాగా ఎక్కువ పెయిన్ వచ్చేస్తుందని మరి ఎటు వెళ్ళలేదు. ఈవినింగ్ వెళ్తాం అన్నమాట, ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఇక్కడ టమాటా చారు అయితే చేస్తున్నాను. టమాటా చారు చాలా సులువుగా చేసుకోవచ్చండి. దానికోసం ఏంటంటే టమాటాలు ఒకసారి ఉడకపెట్టేసుకొని పైన తోలు తీసేసుకోవచ్చు, లేదంటే అలా గుంచినా పర్వాలేదు. ఎవరికైతే అది నోటికి తగులుతుంటుంది అలా కనిపిస్తుంది అంటే తీసేసి అది కొంచెం గ్రైండ్ చేసుకుంటాం. గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటాలన్నీ గ్రైండ్ చేసుకొని మనం ఈ చారు గిన్నెలో వేసుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం. తర్వాత కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కోసుకొని వేసుకుంటాం. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకుంటాం. ఎందుకంటే టమాటా పులుపు చాలదు కదా, అందుకని మనం కొంచెం చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటాం. తర్వాత ఇక్కడ రసం గుండ అయితే వేసుకున్నా. ఇది నేను షేర్ చేశానండి, ఈ రసం గుండ ఎలా చేయాలో అనేది. చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఓకేనా? చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ రసం పౌడర్ చాలా బాగుంటుంది. నాకు చాలా కాలం వచ్చేస్తుంది అన్నమాట ఇది చేసుకొని ఉంచుకున్నానంటే. ఇది టమాటా చారుకే కాదు, మామూలు ఏ మామూలు చింతపండు రసం పెట్టుకుంటాం కదా, దానికి కూడా ఇది వేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కలుపుకొని ఉంచుకున్నాను కదా, అది దీనిలో వేసేసుకుంటాం. ఇది బాగా మరుగుతున్నప్పుడు ఆ గుండ అయితే దీనిలో వేసుకుంటాం. కొంచెం వాటర్ కలుపుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా వేసామంటే మనకు ఉండలు ఉండల్లా కట్టేస్తుంది. అందుకు కొంచెం వాటర్ కలుపుకొని వేసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ టమాటా చారు అయిపోయింది. ఇవాళ లంచ్ కోసం టమాటా చారు అండ్ దుంపల ఫ్రై, రైస్, అంతే సింపుల్గా. కొంచెం పులిహోర కూడా కలిపిస్తాను అనమాట. అన్నితోని లంచ్ కూడా అయిపోద్ది. డిన్నర్కి లా తర్వాత పులిహోర అది అయిపోద్ది. ఇంకా ఏంటంటే బయట వినాయకులు చూడడానికి వెళ్తాం కదా, అక్కడ ఏవేవో ప్రసాదాలు ఇస్తారు. తర్వాత ఇంట్లోనే ప్రసాదాలు అవి ఉంటాయి. ఇంకా తినడానికి ఇష్టపడరు అన్నమాట పిల్లలు, ఏది వద్దు తినము అంటారు. అందుకని నేను లైట్ లైట్గానే చేస్తున్నాను. తెల్లవారు లంచ్లోనే అన్నీ ప్రిపేర్ చేసి ఉంచేస్తే ఇంకా డిన్నర్కి ఏం చేయవలసిన పని లేదు. తిరిగి వచ్చాక అలా తినేయొచ్చు. మెయిన్ పిల్లల పూజ కాబట్టి నేను పిల్లలు ఇద్దరికి కూడా రాత్రికి అన్నం పెట్టనమాట, టిఫినే ఇస్తాను కంపల్సరీ. వినాయక చవితికి టిఫినే, ఏంటి ఏదో ఒక టిఫిన్ చేసి పెడతాను. అందుకని పులిహోర అయితే చేస్తున్నాను. అలాగా టమాటా చారు పోపు వేసాను. తర్వాత ఇక్కడ పులిహోర అయితే కలిపేసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ మా వారు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. అంటే మన నాకు ఓపిక అయిపోయింది, చాలా పెయిన్ వస్తుంది, మెయిన్ ఫీవర్ కూడా వచ్చిందన్నమాట. అందుకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఇలాగా చింతపండు పులుపు వేసాం. చింతపండు కొంచెం పులుపు చేసుకొని ఉంచుకున్నాను. అవన్నీ ప్రిపేర్ చేసి ఉంచాను. కొంచెం కలిపిమంటే కలిపారన్నమాట. ఇలాగా చింతపండు పులుపు వేసుకొని దాన్ని పోపు వేసి దానిలో కలిపేయడమే, అంతే. సింపుల్గా చేసుకోవచ్చండి. మీరైతే ఎలా చేస్తారు? ఇంతే కదా, చింతపండు పులిహోరలోనే అందరికీ తెలిసిందే కదా చింతపండు పులిహోర. నిమ్మకాయ పులిహోర అయితే ఫైనల్గా పైన నిమ్మకాయ కొంచెం పిండుతారు. ఇదైతే ముందుగా చింతపండు వేస్తారన్నమాట. ఇందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అన్ని పోపులు వేసుకొని వేస్తారు. కొంతమంది ఇంగువ కూడా వేస్తారు. మా ఇంట్లో ఇంగువ తిన్నారన్నమాట, అందుకని ఇంగువ అసలు వేయలేదు. ఇంగువ ఒకటి, కొంతమంది ఆవ పొడి కూడా వేసి కలుపుతారు కదండి. నేనైతే అదేమి వేయను, సింపుల్గా పసుపు, ఉప్పు అన్నీ వేస్తాను. నేను చింతపండులో ఉప్పు వేసేస్తాను, తర్వాత అన్నంలో పసుపు వేసేస్తాను. తర్వాత పసుపు వేసి కలిపేసరికి అది చాలా టైం పడుతుంది కలపడానికి, అందుకు నేను అన్నం ఉడికినప్పుడే పసుపు వేసేస్తాను అనమాట. ఇలాగైతే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈరోజు స్పెషల్ మాట చింతపండు పులిహోర, టమాటా చారు, ఇంకా ఉండ్రాలు అవన్నీ. ఇంకా లంచ్ చేసి బాగా రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఈవినింగ్ మాట ఇంటి దగ్గర వినాయకుడు పెట్టారు. పార్క్ ఉంది కదండి మాకు, అక్కడైతే వినాయకుడు పెట్టారు, అక్కడికి వచ్చాము. ఆ రోజు ఏం వర్షం పడ్డది తెలుసా అండి, ఇలా బయలుదేరాము, చినుకు స్టార్ట్ అయిందన్నమాట. అలా వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చామన్నమాట. ఇదిగోటి ఇలా లైటింగ్స్ అయితే పెట్టారు, చాలా బాగా పెట్టారు. చూస్తున్నారా ఎంత బాగుందో. ఇది మీకు చూపించాలని స్లో మోషన్ పెట్టానమాట. ఇక్కడ చాలా బాగా ఉంది డెకరేషన్ అయితే, మంచి మంచి ఈ లైటింగ్స్కే లుక్ వచ్చిందన్నమాట. ఇదంతా పార్క్ నేను చూపించాను కదా, ఇంటి దగ్గర యోగా థీమ్ పార్క్ అని ఉంది అక్కడ మాట. ఈ డెకరేషన్ అంతా చేశారు. ఇక్కడ గణేష్ పెట్టారన్నమాట ఈ పార్క్ లోపల. మొత్తం ఇక్కడ వాళ్ళందరూ కలిపి పెట్టారు. ఇదంతా లైటింగ్స్ పెట్టారు. కానీ వర్షం పడిపోయింది తెలుసండి, చాలామంది గొడుగులు వేసుకొని. మేము వచ్చేసరికి చిన్న చినుకు స్టార్ట్ అయిపోయింది. కానీ ఇంటి దగ్గరది కదా, ఒకసారి చూసి దండం పెట్టుకుని వచ్చేద్దాము అని చెప్పేసి బయలుదేరాము. అయితే వినాయక చవితి రోజు అయితే మూడు వినాయకులు లేదా ఐదు వినాయకులు చూడాలట. మీకేమైనా తెలుసా అది? నాకైతే తెలియదు అన్నారు, అలాగా చూడాలి అట. సరే అని చెప్పేసి ఇంకా ఇక్కడ చూసాక మళ్ళీ వర్షం పడిపోయింది, ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకోసారి వెళ్ళి రాత్రి లోపలే ఇంకో రెండు వినాయకులు కూడా ఇంటి దగ్గర దగ్గర పెట్టినవి చూసి వచ్చామన్నమాట. ఇంకా దూరం వెళ్తే ఇంకా చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద వినాయకులు అది పెడతారు మార్కెట్ వైపు అటు వెళ్తే. చూడాలి, నైన్ డేస్ లోపల వీలైతే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేయాలి. ఎందుకంటే ఇలాగైతే డెకరేషన్ చేశారు, అందరూ వచ్చారు. ఇది ఒకటి మా ఇంటి వినాయకుడు, దండం పెట్టేసుకోండి. పార్కులో పెట్టిన వినాయకుడు దండం పెట్టేసుకోండి, మీరు కూడా దండం పెట్టుకోండి. ఇలాగైతే పెట్టారు. పక్కన చిన్న వినాయకుడు అవి అందరూ తెచ్చి ఇస్తారు కదా అది. తర్వాత ఇది ఇంకో వినాయకుడు మాట. అక్కడ వెళ్ళి కూడా దండం పెట్టుకున్నాం. ఒక మూడు వినాయకుళ్ళు అయితే చూసుకొని ఇంకా ఆ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది.
విస్మరుని గజానన విఘ్న వినాయక విశ్వగణనాయక.
ఇది ఒక దగ్గర వినాయకుడు. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Okay, bye.